Welcome to ABP Desam. భద్రాచలం వద్ద వరద ఉధృతి మరింత పెరిగింది. ఇప్పటికే 51 అడుగుల పైబడి నీటి మట్టం అక్కడ కనిపిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే భద్రాచలం వద్ద రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. మరొక 4 అడుగులు కనుక పెరిగినట్లయితే మూడవ ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేసే అవకాశాలు ఉన్నాయి. పైనుంచి అంటే ఎగువ ప్రాంతాల నుంచి బీభత్సంగా వస్తున్న వరద ఉధృతి వలన అటు ధవళేశ్వరం వద్ద కూడా ఇప్పటికే ఒకటవ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ధవళేశ్వరం ఆనకట్ట వద్ద అంటే సర్ ఆర్థర్ కాటన్ ద్వారా ధవళేశ్వరం ఆనకట్ట వద్ద ఇప్పటికే కూడా 14.80 అడుగుల నీటి మట్టం స్థాయికి చేరింది. ఇక్కడ నుంచి 13,80,000 క్యూసెక్కుల వరద నీటిని సముద్రంలోకి వదులుతున్నారు. ఇక్కడ గోదావరి రివర్ కన్జర్వేటర్, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ are Kashi Visweswara Rao మనతో ఉన్నారు. గోదావరి యొక్క పరిస్థితులపై తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. సార్, గత 2 రోజులుగా ఉగ్రరూపం దాలుస్తున్న పరిస్థితి ఉంది, మరింత అంటే పెరిగే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
ప్రస్తుతం dowleswaram barrage దగ్గర 14.5 అడుగులు దగ్గర దాని లెవెల్ ఉన్నది. 13,90,000 క్యూసెక్ నీళ్లునైతే ప్రస్తుతం dowleswaram barrage నుంచి విడుదల చేస్తున్నాము. ప్రస్తుతం రెండో ప్రమాద హెచ్చరిక ఫోర్స్లో ఉంది. ఈ గోదావరి ఇప్పుడు కొంచెం పెరిగేది కొంచెం స్టడీ అవుతున్నట్టు మాకు అనిపిస్తుంది. ఎందుకంటే భద్రాచలం దగ్గర రెండో ప్రమాద హెచ్చరిక స్టిల్ ఫోర్స్లో ఉంది. అక్కడ 51 ఫీట్ దగ్గర గోదావరి ప్రవహిస్తుంది. అక్కడ కూడా రెండో ప్రమాద హెచ్చరిక ఉన్నప్పటికీ ఉదయం నుంచి మేము అబ్జర్వ్ చేస్తే ఇంకా పెరగలేదు, అది స్టడీగా ఉంది. కాబట్టి అక్కడ తగ్గటం ఎప్పుడైతే కొంచెం స్లోగా తగ్గటం మొదలైందో ఇక్కడ కూడా స్టడీ అయ్యి ఇంకా లెవెల్ కొంచెం తగ్గొచ్చని మేము అనుకుంటున్నాం. ఈరోజు రాత్రి 9-10 అయ్యే ఆ టైంకి dowleswaram barrage దగ్గర కూడా కొంచెం లెవెల్ తగ్గే అవకాశం అయితే ఉంది.
సార్, ప్రధానంగా ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అదేవిధంగా శబరి నది, ఈ పోలవరం ప్రాజెక్టు వలన కూడా ఈ పరిస్థితి ఎక్కువగా ఉందంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అనుకోవచ్చు?
అంటే మొన్నటి వరకు అయితే ఒక 2 డేస్ బ్యాక్ వరకు క్యాచ్మెంట్ ఏరియాలో మీరు చెప్పినట్టు శబరి దగ్గర కానీ, పేరూరు, ఆ కాళేశ్వరం, తెలంగాణ, మహారాష్ట్ర ఏరియాలో ఉన్న క్యాచ్మెంట్ ఏరియాలో వర్షం అయితే పడ్డాయి. కానీ లాస్ట్ 24 అవర్స్ నుంచి కూడా అక్కడ రెయిన్ఫాల్ తక్కువైంది. అందువల్ల అక్కడ వర్షం ఎప్పుడైతే పడడం రెయిన్ఫాల్ తక్కువైందో మనకి ఇన్ఫ్లోస్ వచ్చి కూడా తగ్గుతాయి. అందువలన మేము ఇక ముందు కూడాను ఫ్లడ్ తగ్గే అవకాశం ఉందని అనుకుంటున్నాం. ఎప్పుడైతే భద్రాచలం దగ్గర తగ్గుతుందో ఇటు పోలవరం దగ్గర ఇక్కడ కూడా తగ్గడం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే భద్రాచలం నుంచి dowleswaram barrage దగ్గరికి ఫ్లడ్ వాటర్ రావడానికి 12 నుంచి 18 గంటలు టైం పడుతుంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెం పెరిగినా, కొన్ని పాయింట్లు ఇక్కడ పెరిగినా 9 o'clock 10 o'clock తర్వాత dowleswaram barrage దగ్గర కూడా తగ్గే అవకాశం ఉంది. ఫ్లడ్ కానీ తగ్గుతూ స్టార్ట్ అయితే రెండో ప్రమాద హెచ్చరిక కూడా ఉపసంహరించుకునే అవకాశం అయితే ఉన్నది.
సార్, ఇప్పటికే 14,80,000 క్యూసెక్కుల వరద నీరు కిందకి వదిలారు. ఇప్పుడు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చాలా లంక గ్రామాలు ఇప్పటికే కూడా వరద నీరు చుట్టుముట్టిన పరిస్థితి ఉంది. ఇంకా ఏ స్థాయిలో ఇక్కడి నుంచి కిందకి వదిలే అవకాశాలు ఉన్నాయి, సముద్రంలోకి వదిలే అవకాశాలు ఉన్నాయి?
ఇప్పుడైతే మనం 13,90,000 ఉన్నాయి, ఇంకో పెరిగితే 14 లక్షలు వదులుతాము. అయినప్పటికీ కూడా రెండో ప్రమాద హెచ్చరిక, మొదటి ప్రమాద హెచ్చరిక ఎప్పుడైతే జారీ చేసామో అక్కడ బ్యారేజీకి దిగువన ఉన్న ముఖ్యంగా డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కొన్ని లంక గ్రామాలైతే దానికి రాకపోకలు అయితే వాటర్ రావటం వల్ల బంద్ అవుతుంటుంటాయి. ముఖ్యంగా ఉన్న 22 మండలాల్లోనూ రెండో ప్రమాద హెచ్చరిక వరకు అయితే కొన్ని మండలాలు ఎఫెక్ట్ అవుతాయి. అదే మూడో ప్రమాద హెచ్చరిక 17 లక్షల అబోవ్గా వెళ్తే మాత్రం ఓ 15 మండలాల వరకు ప్రతి మండలంలోనూ కూడా కొంచెం ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. అందుకు ముందు జాగ్రత్త చర్యగా ప్రతి మండలంలోనూ ఫుడ్ సప్లైలు అవి చేయడానికి బోట్లు అవి పెట్టి ఉంచాము. తర్వాత మా engineering, irrigation department, revenue, police డిపార్ట్మెంట్లతో vulnerable పాయింట్ల దగ్గర కానీ, అవుట్ ఫాల్స్ లూయిస్ల దగ్గర కానీ ముందు జాగ్రత్తగా శాండ్ బ్యాగులు అవి పెట్టడం జరిగింది. అన్ని ముందస్తు చర్యలు తీసుకుంటున్నాం. ఇప్పుడైతే ప్రస్తుతం అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, పరిస్థితి అంతా మామూలు నార్మల్గానే ఉంది.
సార్, బ్యారేజ్కి సంబంధించి ఈ గేట్లు కొంచెం బలహీనంగా ఉన్నాయి. అదేవిధంగా ఈ బేరింగ్లు కూడా కొంత పాడైనవి అనేసి ఒక వార్త అయితే బయటికి వ్యాప్తి చెందింది. అయితే ఇది ఎంతవరకు నిజమనుకోవచ్చు? బ్యారేజ్ యొక్క పటిష్టత విషయంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయని అనుకోవచ్చు?
ధవళేశ్వరం బ్యారేజీకి సంబంధించినంత వరకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదండి. అక్కడక్కడ చిన్న చిన్న బేరింగ్ దగ్గర కొంచెం లూజ్ అవటం జరిగితే దాన్ని మేము సరి చేసాం, కరెక్ట్ చేసేసాం. ఇప్పుడైతే అన్ని గేట్లు 175 గేట్లు కూడా ఎత్తి వాటర్ కిందకు వదులుతున్నాం. కానీ ఎటువంటి ఇబ్బంది అయితే మాత్రం లేదండి దానికి.
చివరిగా సార్, కరకట్టల విషయంలో కూడా కొంత బలహీనంగా ఉన్న పరిస్థితులు అయితే కొన్ని చోట్ల ఉన్నాయి. అంటే కుండలేశ్వరం కానీ, ఇటు ఇంకొక ఈ మెట్టకేసు కానీ, ఎలా అయినా సరే కొంచెం అంటే కొంత ఇసుక బస్తాలతో కొంత ఫిల్ చేస్తున్నప్పటికీ కూడా కొంత ఆందోళనకరంగా ఉందన్న వార్తలు వినవస్తున్నాయి. దీన్ని ఎలా చూడొచ్చు?
మీరు చెప్పినట్టు ఈ ఏటిగట్లు అంటే కరకట్లు అంటారు, మేము ఫ్లడ్ బ్యాంక్స్ అక్కడక్కడ ఒక 4-5 పాయింట్ల దగ్గర కొంచెం వీక్గాను వల్నరబుల్గా ఉన్నాయి అవి. ముఖ్యంగా గోదావరి రైట్ సైడు ఆర్కిరవర కుమారదేవంది ఒకటి. అంతకంటే ఇంపార్టెంట్ ఏంటంటే మన కే గంగవరం మండలం కోళ్ళ సుందరపల్లి అనే దగ్గర అక్కడ రివర్ ఏటిగట్టుకున్న రివర్కి మధ్యన మార్జిన్ లేకపోవటం వలన అది 2 లక్షల వాటర్ వదిలినప్పటికీ కూడా చాలా డేంజరస్గానే ఉంది. అక్కడ మా డిఈలు మా స్టాఫ్ అందరూ పెట్టి అక్కడ ఫ్లడ్ మెటీరియల్ పెట్టి శాండ్ బ్యాగ్స్ అన్ని పెట్టుకొని ఎటువంటి పరిస్థితి అయినా సరిచేయటం మేము మా స్టాఫ్ మొత్తం సిద్ధంగా ఉన్నాము. ఇంకొక 2-3 పాయింట్ల దగ్గర ఉన్న అది థర్డ్ వార్నింగ్ వస్తే కానీ అంత ఇబ్బంది ఉండదు. కానీ కోళ్ళ సుందరపల్లి దగ్గర మాత్రం సెకండ్ వార్నింగ్ నుంచే కొంచెం అక్కడ వీక్గా ఉండటం, వల్నరబుల్ ఉండటం వలన అక్కడ మేము శాండ్ బ్యాగ్స్ ఇతర ఫ్లడ్ మెటీరియల్ అంతా రెడీ చేసి మా స్టాఫ్ అక్కడ ఉన్నారు. ప్రజెంట్ అక్కడ వర్క్ కూడా జరుగుతుంది. అక్కడ ఉండే ఫ్లడ్ బ్యాంక్ని ప్రొటెక్ట్ చేయటం కోసం మా స్టాఫ్ అక్కడ ఉండి వర్క్ చేస్తున్నారు.
మరింత పెరిగే అవకాశాలు ఏమన్నా ఉన్నాయనుకోవచ్చు? అంటే వర్షాలు మరి 2-3 రోజుల్లో వర్షాలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ చెబుతుంది. ఈ నేపథ్యంలో గోదావరిలో వరద ఉధృతి కొంచెం పెరిగే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
అంటే ఇప్పుడు ఇమీడియట్గా అయితే పెరిగే అవకాశం లేదు కానివ్వండి, రేపు ఆఫ్టర్ ఒక 2-3 డేస్ తర్వాత అక్కడ ఏమైనా క్యాచ్మెంట్ ఏరియా ఉన్న దగ్గర కానీ హెవీ రెయిన్స్ ఏమైనా పడితే మళ్ళీ పెరిగే అవకాశం వస్తుంది. ప్రస్తుతానికి ఒక 2-3 డేస్ వరకు అయితే మాత్రం ఎటువంటి ఇబ్బంది లేదు, తగ్గే అవకాశమే ఉంది.
Thank you sir. ఇప్పుడు మనం ప్రస్తుతం dowleswaram cotton barrage వద్ద ఉన్నాం. ఒకసారి విజువల్స్ చూసినట్లయితే ఇప్పటికే ఇక్కడ ఉధృతంగా అంటే సముద్రంలోకి వదిలిన 13,80,000 క్యూసెక్కుల వరద నీటి ప్రవాహానికి ఉరకలెత్తుతూ ప్రవాహం కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. ధవళేశ్వరం ఆనకట్ట నుంచి అంటే దిగువకు అంటే గౌతమి, వశిష్ఠ, వైనతేయ, వృద్ధ గౌతమి నదీ పాయలు ఉప్పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. దిగువన ఉన్నటువంటి అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇప్పటికీ కూడా లంక గ్రామాలు దాదాపు 54 ఆవాస ప్రాంతాలు పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకున్న పరిస్థితి అయితే ఉంది. జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఇక్కడ పరిస్థితిని సమీక్షించి ఇప్పటికే కూడా అక్కడ మొత్తం అక్కడ ప్రత్యేక అధికారులను అంటే ప్రతి గ్రామానికి ఒక ప్రత్యేక అధికారిని నియమించి వరద సన్నద్ధత కార్యక్రమాలను ఆయన పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే కూడా అంటే అన్ని శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించి వరదను ఎదుర్కొనేందుకు సన్నద్ధంగా ఉండాలని ఇప్పటికే అధికారులకు ఆదేశించారు. అటు ఏజెన్సీ ప్రాంతమైనటువంటి చింతూరు అంటే విలీన మండలాలు 7 మండలాలకు సంబంధించి చింతూరు, కూనవరం, విఆర్పురం తదితర మండలాలకు సంబంధించి అక్కడ జల దిగ్బంధంలో చాలా ప్రజలు చిక్కుకున్న పరిస్థితి అయితే ఉంది. అల్లూరి కలెక్టర్ ఇప్పటికే అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఇప్పటికే కూడా పోలవరం నిర్వాసితులకు సంబంధించి అక్కడ ముంపుకు గురైన పరిస్థితి ఉంది. అక్కడ ప్రజలతో ఆయన మమేకమయ్యి అన్ని ఏర్పాట్లు చూసి వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లను అక్కడ జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ కూడా ఇప్పటికే చూసిన పరిస్థితి అయితే ఉంది. అటు తూర్పుగోదావరి జిల్లా పరిధిలోకి వచ్చే విషయం అయితే తూర్పుగోదావరి జిల్లా సంబంధించి జిల్లా కలెక్టర్ ఇప్పటికే కూడా వరద ప్రభావిత ప్రాంతాలు అటు నిడదవోలు కానీ రాజానగరం ప్రాంతంలో కూడా ఇప్పటికే జిల్లా కలెక్టర్ అన్ని ప్రాంతాల్లోనూ కూడా పర్యటించి వరద ప్రభావిత ప్రాంతాలలో అంటే నదీ పరివాహక ప్రాంతాలలో వరద సన్నద్ధత కార్యక్రమాలను పర్యవేక్షించిన పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా అటు కొవ్వూరు నుంచి అంటే అఖండ గోదావరిని ఆనుకుని ఇటు అంబేద్కర్ కోనసీమ జిల్లా వరకు కూడా గోదావరి నదీ పరివాహక ప్రాంతాలలో ఇప్పటికే లంక గ్రామాలకు వరద నీరు చేరింది. పీగన్నవరం, రాజోలు, ముమ్మిడివరం నియోజకవర్గాలలో దాదాపు 30కి పైగా లంక గ్రామాలు ఉన్నాయి. ఈ లంక గ్రామాలలో ఇప్పటికీ కూడా వరద నీరు కొబ్బరి తోటల్లో చేరుకుంది. అదేవిధంగా కొన్ని ఎదురుబిడియం అంటే అయినవెల్లి మండల పరిధిలోని ఎదురుబిడియం కాజ్వే ఇప్పటికే నీట మునిగింది. అదేవిధంగా పీగన్నవరం పరిధిలోకి వచ్చి అంటే పశ్చిమ గోదావరి జిల్లా అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రాంతాలను కలిపే విధంగా ఉన్నటువంటి కనకాయి లంక కాజ్వే ఇప్పటికే నీట మునిగింది. అక్కడ ప్రమాదభరితంగా ప్రజలు రాకపోకలు సాగిస్తున్న నేపథ్యంలో అధికారులు వారిని వారించి సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళాలని, లేదంటే మీ సొంత ప్రాంతాల్లోనే సురక్షితంగా ఉండాలని ఇప్పటికే అది హెచ్చరికలు జారీ చేశారు. మరోపక్క మత్స్యశాఖ ఆధ్వర్యంలో దాదాపు ఎక్కడైతే నీట మునిగిన లంక గ్రామాలు ఉన్నాయో వాటి రాకపోకలు అయితే ప్రజలు పూర్తిగా తెగిపోయిన నేపథ్యంలో అక్కడ మెకనైజ్డ్ బోర్డులు ఏర్పాటు చేసి ప్రజలను అంటే వారు సురక్షిత ప్రాంతాలకు తరలించే విధంగా మత్స్యశాఖ ఆధ్వర్యంలో మెకనైజ్డ్ బోట్లను ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఇప్పటికే పునరావాస కేంద్రాలు కొన్ని ఏర్పాటు చేశారు. అక్కడ భోజన సదుపాయాలు కూడా అన్ని ఏర్పాటు చేసి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడైనా గనక లంక గ్రామాలలో ముంపు గనక వాటిల్లే అవకాశం ఉన్నట్లయితే వారిని సురక్షిత ప్రాంతాలకు తీసుకొచ్చి వారు ఒకవేళ రాకపోయినప్పటికీ కూడా బలవంతంగానైనా కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి వారికి పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసిన పరిస్థితుల నేపథ్యంలో అక్కడ వారిని ఉంచాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఇప్పటికే అధికారులకు ఆదేశించారు. మరోపక్క భద్రాచలం వద్ద ఇప్పటికే చాలా ఉధృతి పెరుగుతుంది. మూడో ప్రమాద హెచ్చరిక దిశగా అక్కడ వరద ప్రవాహం పెరుగుతున్న నేపథ్యం కనిపిస్తుంది. దీంతో ఇక్కడ ధవళేశ్వరం ఆనకట్ట వద్ద కూడా ఇప్పటికే 14 అడుగుల పైబడి అంటే 14.80 అడుగుల స్థాయి నీటి మట్టం దాటి ప్రవాహం కొనసాగుతున్న నేపథ్యంలో ఇక్కడ కూడా ఇంకొక 2 అడుగులు గనక పెరిగితే గనక మూడవ ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పటికే రెండవ ప్రమాద హెచ్చరిక దిశగా ధవళేశ్వరం ఆనకట్ట వద్ద ప్రమాద హెచ్చరిక కొనసాగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పూర్తిగా అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఆదేశించారు.